హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మరి ఇంట్లో అయితే కూరగాయలు ఏమి లేవు, అందుకని చెప్పి ఏమన్నా పైన ఉన్నాయేమని చెప్పి పైకి వచ్చానండి. మరి ఏమైనా ఉన్నాయో తోటలో చూద్దాం రండి. ఏమేమి ఉన్నాయో మరి చిక్కుడుకాయలు ఉండాలి, ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి టమాటాలు అయితే ఉన్నాయి, కోసుకుందాం. ఇంట్లో అసలు ఏమీ లేవు కూరగాయలు, ఇంకా ఉండాలి అక్కడ, చూద్దాం. టమాటాలు ఏమీ లేనప్పుడు మన మిద్దె తోటలో ఇగో టమాటాలు మా వాళ్ళైతే కోసేసినట్టున్నారు, తినేసినట్టున్నారు. ఇక్కడ ఉండాలి కాయలు. ఇంగో టమాటాలు తర్వాత ఇంకా ఉన్నాయి, అక్కడ కోద్దాము. టమాటాలు కోసుకుందాం. వంకాయలు కూడా ఉన్నాయండి, వంకాయలు కూడా కోసుకోవచ్చు. వంకాయ టమాటా వండుకోవచ్చు అయితే. ఇగో చూడండి ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇగో ఇగో అండి మట్టిలో దాకున్నాయి, అంటే పొద్దున్న మట్టి వేసాను నేను. ఇగో అరే ఇగో ఇవైతే ఇంకా పండలేదు, కానీ ఇగో రెండు కాయలు అయితే ఉన్నాయి, కోద్దాం. ఇగో సాంబార్ అన్న పెట్టుకుందాం. పప్పుచారు పెట్టుకుని టమాటాలు వేసి వంకాయ వేసి కూర వండుకుంటే బాగుంటుంది. ఇగో బెండకాయలు, సాంబార్లోకి బెండకాయలు బాగుంటాయి. సరే చిన్న చిన్న మొక్కలే కానీ కాయలు మాత్రం బాగా కాస్తున్నాయి బెండకాయలు. తర్వాత ఇగో పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి మనకి. ఇగో చిన్న మొక్కకే పచ్చిమిరకాయలు కూడా వచ్చినాయి. ఇగోండి పచ్చిమిరకాయలు. ఇంకా ఇగో చిక్కుడుకాయలు మొన్న మనం చాలా చిన్నది పెట్టాం కదా, దీంట్లోంచి వచ్చినాయి. ఇదిగోండి చిన్న ఇది బెండకాయలు ఇక ఇంకా ఉన్నాయి. అమ్మో ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే కోసుకున్నాం కొన్ని. చాలా మంది మీరు హార్వెస్ట్ చేయండి, మేము చూస్తాం, హ్యాపీగా ఫీల్ అవుతాం అంటున్నారు. ఇగో చూడండి, చూసారా, మన చేతులతో మనమే పెట్టుకున్నాము గింజలు, చక్కగా విత్తనాలు వేసుకున్నాం, పాదులు వచ్చేసినాయి, కాయలు కూడా వచ్చేసినాయి. మొన్నే కోసాను కొన్ని కాయలు, అప్పుడు మళ్ళీ వచ్చేసినాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, కోద్దాం. ఇంకా ఉన్నాయండి అక్కడ, ఇంకా చెట్లు ఉన్నాయి, వాటి కూడా కోద్దాం. ఇగో వంకాయలు చూసారా, వంకాయలు ఎప్పుడు ఉంటాయి మన తోటలో. ఇగో ఇగో చూసారా వంకాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో అమ్మాయి పడిపోతున్నాను. రేగ్గాయలు ఉన్నాయి ఇందులో, చాలా వచ్చినాయి రేగ్గాయలు. ఇగో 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 రేగిపళ్ళు, ఒక కాయన్న తినద్దా మరి? ఇగో చూసారా, ఇగోండి చాలా తీయగా ఉంటాయండి కాయలు. తర్వాత ఇదిగో జామకాయ కూడా ఇగో ఎంత బాగుందో చూసారా. ఇదిగో ఇదిగో కోసుకుందాం జామకాయ కూడా. అమ్మ ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, కోద్దాం. ఇవి కూడా ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు, కోస్తున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయలు. మన చేతులతో కోసుకుంటే ఎంత హ్యాపీగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది అలా కోసుకోవటం. ఇంకా ఉంది ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగోండి చిక్కుళ్ళు. ఈ చట్నీ అయితే రెండు మూడు సార్లు కోసాం మనము, మళ్ళీ ఇంకోసారి కోస్తున్నాము. ఫ్యాషన్ ఫ్రూటు, తర్వాత ఈ చిక్కుడు పాదు అన్నీ కలిపేసి పాకేసినాయి మొత్తం. ఇది ఇంకా ఉన్నాయి, ఇరుకుల్లో ఇరుకుల్లో ఉన్నాయి. ఇదిగో కొత్తిమీర వచ్చింది చూడండి మన గార్డెన్లో. ఇదిగో కొత్త హార్వెస్ట్ ఇది. ఇదిగో కొత్తిమీర చాలా బాగా వచ్చింది. కోసుకుందామా కొంచెం కూరలోకి? కొంచెం అయితే కోసుకుందాం ఈ పూట. ఇదిగో కొత్తిమీర చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. ప్రభు వంకాయ కూరలో కొత్తిమీర బాగుంటుందిరా, బాగుంటుందా? చెప్పలేడు.
బాగుండిద్దమ్మా.
తెక్కువచ్చిందా ఒకసారి అరుతున్నా. ఇదిగో కొత్తిమీర కోసుకుంటా ఉంటే బాగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం టమాటాలు, వంకాయ, ఇంకేంటిది చిక్కుడుకాయలు అందులో వేసి వండుకుందాం. ఇదిగోండి కొత్తిమీర కూడా వచ్చింది మన గార్డెన్లో. ఇదిగోండి జాంకాయలు. మరి ఇదిగో మా మేమైతే ఇదిగోండి కోసుకున్నాం. సరే ఎన్ని వచ్చినాయో. ఇదిగో చిక్కుడుకాయలు, తర్వాత టమాటాలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇవన్నీ కలిపి కూరకుంటాం.
టమాటాలు, బెండకాయలు,
బెండకాయలు అయితేనేమో సాంబార్లు వేసుకుంటాము. ఇప్పుడు ఇవి అయితే కలిసి రెండు ఈ మూడు చిక్కుడుకాయలు, టమాటాలు, వంకాయలు కలిపి కూర వండేసుకుంటాం. కూరకు లేవని ఎంతో బాధపడితే ఇక్కడికి వచ్చాం. దేవుడి దేవాలు ఇవి మాకు దొరికినాయండి. మరి ఇప్పుడైతే ఇదిగో పట్టుకురా, జాంకాయ వచ్చింది కదా, జాంకాయ అయితే మేము తింటాం. బా భలే బాగుంది.
తీగ.
ప్రభు నువ్వు తిను, తినరా, తిను. వాసు ఇదిగో, వాసు వీడియో తీస్తున్నాడు కాబట్టి వాసుకి. మరి జాంకాయలు చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
బాగున్నాయా? పళ్ళు ఉన్నాయా నీకు? సరే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.